నిజంగా పండగ వాతావరణం నెలకొన్నది. ఎక్కడ చూసినా మొత్తం చుట్టుపక్కల ఫంక్షన్ హాల్ మొత్తం నిండిపోయి ఎంత చీకటైనా ఎప్పుడు గిఫ్ట్లు వస్తాయా, మా నంబర్ ఎప్పుడు నోట్ చేసుకుందామా అని ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా VBG రాజు అంటేనే బిజినెస్ గ్రూప్ అని మొదలుపెట్టినటువంటి రాజు సోదరుడికి నిజంగా 6వ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి రాజు గారికి వారి టీం అందరికీ కూడా ఎంతో కలిసికట్టుగా పనిచేస్తేనే ఫౌండర్గా చిరకాలంగా VBG ఉన్నంత వరకు ఫౌండర్గా ఉండేటటువంటి వ్యక్తి రాజు. వారికి వారి కమిటీ అంతా ఎంతో సహకరిస్తే ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంది. ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ అయితేనే ఒక వారం రోజులు ఎంత పరిశాన్ అవుతామో మనకే తెలుసు. మరి ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి అని అంటే నాకు తెలిసి ఒక నెల రోజుల నుంచి ఈ ప్రోగ్రామ్ అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాడు అనుకుంటాను నేను. ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున చేస్తాడు. అందరికీ నలుగురికి అంటే VBG అంటేనే ఫస్ట్ వ్యాపారం అని చెప్పాడు ఇందాక. ఆ వ్యాపారం 10 మందిలో ఇలా డిస్ప్లే అయితేనే ఇంకా వ్యాపార సంస్థ పెరుగుతుంది. దానికి అర్థం తెలిసినటువంటి వ్యక్తి రాజు. ఈ గ్రూప్ కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళే కానివ్వండి, ఈ సంస్థలో మెంబర్లు అయినటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఎస్టాబ్లిషన్ అవ్వడం వల్ల ఆ సంస్థలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా లాభమే అని చూపించినటువంటి రాజు ఇందాక ఎంతో మంది వేదిక మీద వచ్చి మరి ఈ సంస్థ ద్వారా మేము ఎంతో ఎస్టాబ్లిష్ అయ్యామని చూపించినటువంటి ఏవీల్ని చూసాము, స్పాన్సర్స్ని చూసాము. ఇంతమంది ఆర్యవైశ్యులు ఒక్కచోట గ్యాదర్ చేయడానికి వారు పడినటువంటి కృషిని కూడా చూసాము. కష్టాలు నష్టాలు వస్తుంటాయి, 10 మంది 10 అంటూ ఉంటారు. ఎవరేమన్నా ఎంత అన్నా ముందుకెళ్ళాలి, వెనక్కి తిరిగి చూడొద్దు అని నిరూపించినటువంటి వ్యక్తి రాజు. కష్టాలని తను ఎదుర్కొన్నటువంటి కష్టాలను కూడా ఇందాక మన ముందు చూపించాడు, చెప్పాడు. సిగ్గుపడకుండా నాకు ఒక ట్రైన్ టికెట్ లేకున్నా కూడా నా భార్య చెవులో దుద్దులు కుదువకు పెట్టి నేను ట్రైన్ టికెట్ ఎక్కి వచ్చాను అని చెప్పుకోవడం ఒక నిజంగానే అది నామోషి కాదు, గర్వకారణం. మరి సౌండ్ వస్తలేదు కదా. నిలోఫర్ టీ అమ్మేటటువంటి బాబురావు గారు కూడా వారి చరిత్ర అందరికీ చెప్తారు. ఎందుకంటే నేను ఈ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చానని ఒక వ్యాపారం చేసి ఒక పెద్ద ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడే వారు ఎంత కష్టపడితే, ఎంత డెడికేటెడ్ గా ఉంటే ఒక స్థాయికి వచ్చారు అని చెప్పుకోవడంలో తప్పే లేదని నేను అనుకుంటాను. వారు కూడా చెప్పారు, నా జిల్లాలో వారు మారుమూల జిల్లాల నుంచి వ్యాపారం చేసుకోవాలని రాలేదు, హైదరాబాద్ బతుకు తెరువు కోసం వచ్చాను. ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా నిజంగానే నిలోఫర్ టీ అంటే గుర్తుపట్టని వాళ్ళు లేరు అనేది నిరూపించినటువంటి బాబురావు. అలా వ్యాపార సంస్థల్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటే రేపు పొద్దున దేశవ్యాప్తంగా గుర్తించే అవకాశం ఉంటుందని కూడా ఈ ప్లాట్ఫామ్ ద్వారా.